పరిశుద్ధుడైన దేవుని నామానికే మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. షాలోమ్. ఈ యొక్క సమయంలో దైవ వాక్యం వింటున్న మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. నేటి వాక్యము ఉపవాస విధానము అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. అలాగే ఆరాధిస్తున్న మీరు సత్య ఆరాధన ఎలా చేయాలన్నది, అంటే మనసు పూర్తిగా ఎలా చేయాలన్నది కూడా ఈ వాక్యంలో మనం తెలుసుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. అయితే వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. సత్య స్వరూపి దయగలనైనా నీకు వందనములు. ఈ సమయంలో నా తండ్రి యేసయ్య, నీ అమూల్యమైన వాక్కు ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. అయ్యా తండ్రి, ఈ నీ మాటలు ప్రకటిస్తున్న నాకు విన్న వారికి నీ కృప ఆశీర్వాదంతో నింపుతావని నా తండ్రి యేసయ్య, మాలో ఉన్న ప్రతి కలంకము తొలగించి నీ వాక్కు ద్వారా శుద్ధి చేస్తావని, జ్ఞానము మాకు దయచేస్తావని, నీ మార్గంలో నడుచుకునే భాగ్యం కలుగు చేస్తావని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ సహోదరులరా, మరి ఈ యొక్క సమయంలో వాక్యం చూసినట్లయితే ఈరోజు చాలామంది 40 డేస్ చేస్తాం కదండి, 40 రోజులు ఉపవాస విధానం. అయితే ఈ 40 రోజుల ఉపవాసంలో చాలామంది కొన్ని నియమాలు, అంటే వారు సొంతగా పెట్టుకున్నారో లేక బైబిల్లో ఉందో మనం పరిశీలించాలి. కొన్ని కొన్ని సంఘాల్లో కొంతమంది, కొంత జనము వారు ఏం చేస్తారంటే ఈ 40 దినాలు కూడా నీసు అనేది మేము తినకూడదు, అంటే చేప, గుడ్డు, రొయ్యలు, మటన్, చికెన్ ఇవి మేము ముట్టకూడదు, కేవలము మేము కాయగూరలు మాత్రమే తినాలి అని ఒక నియమం పెట్టుకున్నారండి. మంచిది, ఎందుకంటే ఏది చేసినా పరమతండ్రికి ఇష్టంగా చెయ్యాలి, మంచిదే. అసలు బైబిల్లో వీటి కోసం ఏదన్నా రాయబడి ఉందా అని ఒకసారి లేఖనాన్ని మనం పరిశీలన చేయవలసిన అవసరత కూడా ఉంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు వీటి కోసం ఏదైనా చెప్పారా? ఆనాటి యూదులకు కానీ, శిష్యులకు కానీ, లేదంటే ఆయనను అనుసరించిన జనాంగానికి కానీ ఏదైనా చెప్పారా ఉపవాసం దినాల్లో అని మనం వాక్యాన్ని చూసినట్లయితే ఒక దగ్గర ఇలాగ రాయబడి ఉంది. అది సత్యమని మనం గ్రహించాలి.
సత్యమని గ్రహించాలి. ముందు చెప్పుకున్నట్లుగా కొంతమంది కొన్ని నియమాలు పెట్టుకుంటారు. ఈ నియమాలు మనం పెట్టుకున్నదా లేక తండ్రి మనకి ఇచ్చాడా అని ఆలోచించాలి. ఎందుకంటే బైబిలే ప్రశ్న, బైబిలే సమాధానం. నువ్వు ఎక్కడైతే క్వశ్చన్ వేసుకుంటావో అక్కడే నీకు ఆన్సర్ దొరుకుతుంది. అదే బైబిల్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనుషులను మనుషుల మాటలు కాదని బైబిల్ని మనము ఆశ్రయిద్దాము. బైబిల్లో ఉన్నవి మనము చేద్దాం. ఎందుకంటే చాలామంది కొన్ని కొన్ని సందర్భంలో మాటలు మాట్లాడేటప్పుడు వారు అంటారు, మనం క్రైస్తవులు కనుక బైబిల్ని అనుసరించాలి, దేవుడు ఏం చెప్తే అదే చేయాలి అని వితంతవాదులు లేకపోలేదు క్రైస్తవులు. మంచిదే, ఇలా చేయడం మంచిదే. కానీ తండ్రిని యెహోవా మనకిచ్చిన ఆజ్ఞలను ఎంతమంది పాటిస్తున్నారు మరి? ఎందుకంటే అది కూడా బైబిల్లో ఉన్నది కదా, అది కూడా గ్రంథంలో రాయబడింది కదా. ఎంతమంది పాటిస్తున్నారు? మన కళ్ళారా చూస్తున్నాం, చెవులారా వింటున్నాం. వాటి జోలికి ఎవరు వెళ్ళరు. అంటే వారికి అనుకూలమైన దాన్ని ప్రిపేర్ చేసుకుంటారు, వాళ్ళు పెట్టుకుంటారు. ఇప్పుడు సహోదరులారా, ఈ ఉపవాసం అనేది ఉపవాసం రోజు నీసు తినచ్చా లేదా అన్నది ఈరోజు మన టాపిక్ కదా. చూద్దాం వాక్యం, చూద్దామా వాక్యం? తప్పకుండా చూడాలి, తప్పదు మరి. మత్తయి సువార్త 15 అధ్యాయం 32వ వచనంలో క్రీస్తు పలికిన మాట అది. ఒక సేవకుడో సేవకురాలో, ఒక ప్రవక్తో ఒక భక్తుడో చెప్పిన మాట కాదు, రాసిన మాట కాదు అది. క్రీస్తు తన నోటితో తానే చెప్పిన మాట ఏమిటి చూస్తే 32వ వచనంలో అంటాడు కదా, అంతటా యేసు శిష్యులను పిలిచి, వీరు ఎవరు వారు? యేసుక్రీస్తు కొండ మీద ప్రసంగం చేస్తుంటే ఆ మాటలకు సంతోషపడి వారి ఆకలి దప్పులు కూడా మర్చిపోయి చిన్నవారేమి పెద్దవారు ప్రతి ఒక్కరు కూడా ఆయన మాటలు వింటూ మైమర్చిపోయారంట, సంతోషిస్తున్నారంట, ఆనందంలో మునిగిపోయారంట. ఎన్ని దినాలు గడిచింది అప్పటికి? 3 దినాలు గడిచింది. ఈరోజు మనం కూడా మీటింగులు పెడుతుంటాం కదా, 3 రోజుల మీటింగాలు ఏంటి? ఆ 3 రోజుల మీటింగాల్లో వారిలా కాదు, మనం ఇంటికి వస్తాం, భోంచేస్తాం. వారు ఇచ్చిన సమయం తర్వాత 6 గంటల మీటింగ్ అనుకోండి, 7, 7:30కి వెళ్తాం. మీటింగులు జరిగిన స్థలంలోకి అంతేనా? ముందు వెళ్తామా? ఎవరు వెళ్ళరు అక్కడికి. 6 గంటలకు మీటింగ్ అమ్మా, 9 గంటలకల్లా అయిపోద్ది అంటే 7, 7:30కి వెళ్తాం.
కానీ వీరు అలా కాదండి. ఆనాటి ప్రజలు ఏం చేశారు? 3 దినాలు కూడా నేను అనుకుంటాను, రాత్రులు కూడా వాళ్ళు కదలకుండా అక్కడే ఉన్నారనుకుంటున్నాను నేను. 3 దినాలు కూడా క్రీస్తు యొక్క మాటలు, పరలోక సంబంధమైన మాటలు, వారి జీవితాలను బాగు చేసే మాటలు, వారి జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠాలు ఆయన చెబుతూ ఉంటే ఎక్కడికి కదలకుండా 3 రోజులు కూడా అలా ఉండిపోయారంటండి కొండ మీద. టెంట్లు వేసాడా ప్రభు? టెంట్లు కుర్చీలు వేసాడా? ఏం లేదు, కూర్చున్నారంతే. అలాగా చిన్న పెద్ద పిల్ల ముదుకు ముసలి అందరూ కూడా కూర్చున్నారు. కూర్చుని ఆ మాటలో వారు ఏం చేశారు? వారు ఆహారం తినాలన్న విషయమే మర్చిపోయారు. సరే, 3 రోజులు మీటింగ్ అయిపోయింది. అయిపోయినప్పుడు ప్రభు శిష్యులు పిలిచి అంటాడు, అయ్యా, నేటికి 3 దినాల నుంచి వీరు ఉపవాసంతో నేను చెప్పిన మాటలు వింటే ఇక్కడే ఉండిపోయారు కదా, వీరిని ఇంటికి పంపించేటప్పుడు మార్గ మధ్యలో వారు మూర్చిల్లి పడిపోకుండా, కళ్ళు తిరిగి పడిపోకుండా వారికి శరీర ఆహారం కూడా పెట్టాలి. ఇంతవరకు ఆయన ఏం చేశాడు? ఆత్మీయ ఆహారం పెట్టాడు. కానీ క్రీస్తు ఏమన్నాడు? ఆత్మీయ ఆహారము పెట్టడం బాగానే ఉంది, దానితో వారి కడుపులు నిండబడవు, కానీ వారికి శరీర ఆహారం కావాలంటే అప్పుడు శిష్యుడు అంటాడు కదా పేతురు, అయ్యా మనం ఉండేది దట్టమైన అరణ్యంలో. ఎక్కడ? దట్టమైన అరణ్యంలో. ఇక్కడ ఎవరు వండుతారు ప్రభా ఇంతమందికి? ఇంతమందికి ఎవరు వండుతారు అయ్యా? ఒకరు ఇద్దరు కాదు, 10 20 కాదు, 100 200 కాదు, వేల మీద ఉన్నారు. వీళ్ళకి ఎవరినైనా వండి పెట్టేవాళ్ళు, వీళ్ళకి ఇది అసాధ్యము. పైగా మన దగ్గర ఉన్న సంచిలో వేసిన సొమ్ము చూస్తే అది కూడా కొనడానికి చాలా తక్కువ వస్తుంది అంటే ప్రభు అంటాడు, పేతురు, నీవు నమ్మితే ఎవరి మహిమ చూస్తావు? నా తండ్రి మహిమ చూస్తావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా అని చెప్పి ఇక్కడ కూర్చున్న వారి దగ్గర ఎవరి దగ్గరైనా రొట్టెలు ఉన్నాయా అన్నాడు. ఉన్నాయి ప్రభా. ఎన్ని రొట్టెలు ఉన్నాయి? 7 రొట్టెలు ఉన్నాయి, కొన్ని చేపలు ఉన్నాయి. ఒక దగ్గర 5 రొట్టెలు 2 చేపలు అన్నాడు. ఇక్కడ అంటాడు కదా, 7 రొట్టెలు కొన్ని చేపలు ఉన్నాయి. తీసుకొచ్చారు. అందరినీ లైన్గా కూర్చోమన్నారు. కూర్చున్నారు. అందరికీ కడుపు నిండా పెట్టాడు ప్రభు.
ఏంటంటే అది ఏం పెట్టాడు? ఆశీర్వాద ఆహారం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు ఆశ్చర్యపోయారండి. 7 రొట్టెలు కొన్ని చేపలు మాత్రమే, అవి కూడా చిన్న చేపలు. ఎంతమంది పంచాడో చూడండి. ఇక్కడ జనరల్గా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఉపవాసం ఉంటున్న ఒక క్రైస్తవుడా, నీ ఉపవాసంలో నీసి తినొచ్చా తినకూడదా ఆలోచించుకోండి. ఎందుకంటే ఎవరికి ఇష్టం వచ్చిన సారిగా వారు పెట్టేసుకుంటున్న నియమాలు. ఒకరు వేకుజాము నుంచి ఉదయం వరకు అంటారు, ఒకరు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అంటారు, ఒకరు మధ్యాహ్నం నుంచి సాయంకాలం వరకు అంటారు, ఒకరు సాయంకాలం నుంచి రాత్రి వరకు అంటారు. అంటే ఈ ఉపవాసం అన్నీ కూడా మనకు అనుకూలంగా మార్చుకున్న ఉపవాసమే కానీ తండ్రికి అనుకూలమైన ఉపవాసం కాదు. పైగా ఇక్కడ క్రీస్తు ఏం చేశాడు? మరి 3 రోజులు ఉపవాసం ఉన్నారని ఆయనే కదా చెప్పాడు. మరి ఉపవాసం ఉన్నవారు నీసు తినొచ్చా? క్వశ్చన్ వేసుకోండి. నీసు తినొచ్చా? ఇప్పుడు మీరు మనం పెట్టుకున్న కొన్ని పద్ధతుల ద్వారా చూస్తే నీసు తినకూడదు, నీసు తినకూడదండి. మటన్ కానీ చికెన్ కానీ మరొకటి కానీ తినకూడదు. కానీ క్రీస్తు ఏం పెట్టాడు? తన చేతితో చేపలు పెట్టాడు. అది నీసు కాదా? అంటే మనం ఎలాంటి ఉపవాసంలో ఉంటున్నాం, ఎలాంటి ఉపవాసం చేస్తున్నాం అంటే నీకు అనుకూలమైనది నువ్వు చేస్తున్నావు, నీకు అనుకూలమైనది నువ్వు చేస్తున్నావు, నీకు అనుకూలమైనది నువ్వు చేస్తున్నావు. కానీ బైబిల్ ప్రకారం చూస్తే ప్రియ సహోదరులారా, క్రీస్తు ఎక్కడ కూడా నీవు ఉపవాసం ఉండి నీసు తినొద్దు అని చెప్పలేదు నాకు తెలిసిన మట్టుకు. మరి ఈ నియమాలు ఎక్కడి నుంచి వచ్చాయో నాకు తెలియదు. దేవుని స్తోత్రం కలుగును కాక. ఈయన అంటాడు కదా, మార్గ మధ్యలో వారు మూర్ఛలు పడిపోకుండా వారికి శరీర ఆహారం పెట్టాలి గనక, అంటే నాయన 7 రొట్టెలు కొన్ని చేపలు ఉన్నాయి గనక, అంటే చేపలు పెట్టకూడదయ్యా, వీళ్ళు ఉపవాసం ఉన్నారు, వీళ్ళకి కాయగూరల భోజనమే పెట్టాలి, కనుక మీరు వెళ్ళి కాయగూరలు తీసుకొచ్చి వండి వీళ్ళకి వడ్డించండి అన్నాడా? అన్నాడండి. ప్రియ సంగమా, ఈరోజు క్రైస్తవ భక్తి ఎలాగైపోయిందంటే ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళది, ఎవరికి అనుకూలమైనది వాళ్ళదే. కానీ బైబిల్లో ఏముందో, ఎందుకు ప్రభు అలా చేశాడో ప్రశ్నించుకొని ఆ ప్రశ్నకి సమాధానం పొందుకున్నవారు ఒక్కరు కూడా లేరు. చాలామంది అండి. ఇది ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు? అన్యులు చేస్తారు. ఇప్పటికి కూడా అన్య జనాంగం చేస్తారు. అయితే మనం ఏం చేస్తున్నాము? కొన్ని కొన్ని పద్ధతులు వారి మార్గంలోకి వెళ్ళిపోతున్నాము, వారి పద్ధతులనే మనం పాటిస్తున్నాము. ప్రభు ఏం చెప్పాడో మనకు అనవసరం, నేను అందులోనే వెళ్తాను అంటే వీరిని బైబిల్ ఏం చెప్తుందంటే సగం క్రైస్తవులు. ఎవరండి? హాఫ్ క్రిస్టియన్స్, హాఫ్ క్రిస్టియన్స్ వీళ్ళు, సంపూర్ణమైన క్రైస్తవులు కాదు.
దేవుని స్తోత్రం కలుగును గాక. ఓ ప్రియ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, ఉపవాసం చెల్లిస్తున్న నీవు జాగ్రత్తగా ఉండాలి. అందుకే 7వ అధ్యాయంలో కూడా ఆయన అంటాడు మత్తయి సువార్తలో, వేషధారు వలె నీవు ప్రార్థించవద్దు. ఇదంతా ఏంటి? వేషధారణ. అంటే క్రీస్తుకు వ్యతిరేకంగా చేసే ఏ క్రియ అయినా సరే వేషధారణ. అది ఉపవాసమా ఇంకొకటా ఇంకోటా ఇంకోటా అని కాదు. బైబిల్కి వ్యతిరేకంగా చేస్తున్నావు, నువ్వు ఏదైతే చేస్తున్నావో అవన్నీ కూడా లోకం మెచ్చుకోవడానికి చేస్తున్నావు కానీ తండ్రి మెచ్చుకోవడం కోసం కాదు. అందుకని అన్నాడు, వేషధారణ వలె నీవు ప్రార్థించవద్దని ఖచ్చితంగా చెప్పాడు అక్కడ. వేషధారణ వలె ప్రార్థిస్తే అలా ప్రార్థించేవారు, అలా ఉపవాసం చెల్లించేవారు, అలా జీవించేవారు తమ కోసం తాము ఏర్పాటు చేసుకున్నదే కానీ నా తండ్రిని సంతోషపరచువారు కష్టం అంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, సత్యాన్ని గమనించండి చాలు, సత్యాన్ని గ్రహించండి. మీరు ఎవరిని నమ్మక్కర్లేదు, ఎవరిని నమ్మొద్దు, వాక్యాన్ని నమ్మండి. ఎవరిని అనుసరించొద్దు, గ్రంథాన్ని అనుసరించండి చాలు. అందుకే కదా అంటారు ప్రభు ఒక దగ్గర, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, మనుషులను నమ్ముట కంటే యెహోవాను నమ్ముట మేలు. ఈ మాట విన్నారు కదా మీరు, ఓ క్రైస్తవులారా, విన్నారా కదా? మరి విని ఎందుకు కొన్ని కొన్ని పద్ధతుల్లో ప్రభు చెప్పలేదు మనం చేస్తూ ఉన్నాము? పైగా ఉపవాసం ఉన్నవారు ఏం చేస్తారండి? సమయం వరకు ఏం చేస్తారు? ఇష్టానుసారమైన మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు, ఇష్టానుసారమైన క్రియలు చేస్తూ ఉంటారు. పనులు వీరు చేయడమే కాకుండా అవతల వారితో కూడా వారు చేయిస్తూ ఉంటారు. చేయిస్తున్నారు కదా, లేరా ఇలాంటి వాళ్ళు? ఇలాంటి వాళ్ళు లేరు. అందుకే కదా 58 అధ్యాయం వేస్తే గ్రంథంలో అంటాడు, మూడో వచనం అంటాడు. వారు అంటారు, ప్రభా మేము ఉపవాసం ఉండి మా ప్రాణమును ఆయాసపరచుకోవడంగా నువ్వు ఎందుకు చూడవని అంటే, అక్కడ అంటాడు, మీరు ఉపవాసం ఉండి ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఉపవాసం ఉన్నవారు మీరు ఎక్కడ గడపాలి, ఏం చేయాలి? నీకు ఆలయానికి వెళ్ళడానికి దూరంగా అయితే నీ ఇంట్లో నువ్వు మోకరించి ప్రార్థన చేసుకో, వాక్యం చదువుకో, ఆ ధ్యానంలో ఉండు. అదే ఉండదండి. ఈరోజు లేటెస్ట్ ఏంటంటే ఆ సమయం అయ్యే వరకు కూడా టీవీ చూసేవారు కొంతమంది అండి, సీరియల్స్ చూసేవారు కొంతమంది, కథా కథనికలు విన్నవారు కొంతమంది, బయట పనులన్నీ చక్కబెట్టుకునేవారు కొంతమంది, వీరు చేస్తూ పక్కవారికి పనులు అప్పగించి చేయించుకున్నవారు మరి కొంతమంది. ఇది ఉపవాసమా? అందుకన్నాడు వేషధారులు అంటాడు. అన్యులని కాదండి, క్రైస్తవులు అన్నాడు అన్నమాట. మనం అనుకుంటున్నాము అన్యుల దగ్గరికి వెళ్ళిపోతాం, కానీ మనల్ని హెచ్చరిస్తుంది వాక్యం. క్రైస్తవులని మనకు చెప్తున్నాడు బుద్ధి. వేషధారులు ఎవరు? క్రైస్తవులే. అంటే ఈ పనులన్నీ చేసేవారు క్రైస్తవులే. జ్ఞాపకం చేసుకుని ప్రియ సహోదరులారా, ఈ పనులన్నీ చేసేవారు క్రైస్తవులే. అంటే ఈరోజు నువ్వు చెల్లిస్తున్న ఉపవాసం నీవు నిర్ణయించుకున్నదే కానీ, నీవు చెల్లిస్తున్న ఉపవాస విధానము నీవు నిర్ణయించుకున్నదే కానీ ప్రభువు నిర్ణయించేది కాదు. అందుకే ఇక్కడ అంటున్నాడు, వీరు మార్గ మధ్యలో సమస్యలు పడిపోకుండా ఓ పేతురు, నీవు వీరికి భోజనం తయారు చేయంటే ప్రభు అరణ్యంలోనే మనం అది అసాధ్యమంటే, అయితే ఏమున్నాయో పట్టుకురా అంటే చేపలు రొట్టెలు తెచ్చాడు. వాటిని ఆశీర్వదించి వాళ్ళకి ఇచ్చాడండి. ప్రభువుకు తెలియదా ఉపవాసం చేసినాడు ఆ నీసు తినకూడదని తెలియదా? అంటే ప్రభు ఆ నియమం పెట్టలేదు, మీరు పెట్టుకుంటున్న సొంతమైన నిర్ణయాలు అంటున్నాను నేనైతే. సొంతమైన నిర్ణయాలు సరికదా. ఒకవేళ బై ఛాన్స్ ఆ పక్కవాడు, నీ పక్కన కూర్చున్నవాడు ఏదైనా నీసు తిన్నాడు అని తెలిస్తే వారి పక్కకి మీరు చేరరు. ఏ చేరితే ఏమవుతుంది? అంటుకుపోద్దా మీకేమన్నా? ఆ పాప మీకు అంటుకుపోద్దా? బైబిల్ నమ్మండి ప్రియ సంగమా, బైబిల్ నేర్చుకోండి, బైబిల్లో ఉన్న విధానాన్ని నేర్చుకోండి. అలాగే ఆరాధించేవారు కూడా అంతే. ఏ ఆరాధన చేస్తున్నారు మీరు? తండ్రికి ఇష్టమైన ఆరాధన చేసిన వారు అయితే ఆ ప్రభు అంటాడు యోహాను సువార్త 4వ అధ్యాయంలో, పూర్ణ ఆత్మతోనూ పూర్ణ సత్యముతోనూ తండ్రిని ఆరాధించేవారు కలరేమో అని ఆయన్ని ఎదురు చూస్తున్నాడు. అట్టివారు కలరేమో అని ఎదురు చూస్తున్నాడు, అలాంటి వారు కావాలని ఎదురు చూస్తున్నాడు అని సమర స్త్రీతో యోహాను సువార్త 4వ అధ్యాయము 22 నుంచి చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆరాధిస్తున్నావు, ఉపవాసం చేస్తున్నావు, అది నీ తండ్రిని యెహోవాకు లేక తన కుమారుడి యొక్క క్రీస్తునామములో చేస్తున్న నువ్వు చెల్లిస్తున్నది అది వారికి అంగీకారంగా ఉందా లేదో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో క్రైస్తవుడా. అందుకని అంటాడు, వేషధారమైన ప్రార్థన, వేషధారమైన జీవితం దేవుడికి పనికిరాదు, పనికిరాదండి. కావున మీరు సత్యాన్ని గ్రహించండి, సత్యంలోకి వెళదాం. ఆత్మీయ ఆహారము ప్రభు ఇస్తున్నాడు, శరీర ఆహారం కూడా ప్రభు ఇస్తున్నాడు. ఆత్మీయ ఆహారంతో మన హృదయాలను నింపుకుందాము, శరీర ఆహారంతో మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాము. కావున ప్రియ సహోదరులారా, మీరు ఎప్పుడు ఎక్కడ ఎలాంటి ఉపవాసం చెల్లించినా అది దేవుడికి ఇష్టంగా ఉండాలి. ఈరోజు గుడారాల పండుగ వస్తుందండి. ఏంటది? మోషే గుడారాల పండగ. ఎందుకు చేస్తున్నారు ఇది? అసలు మోషే గుడారాల పండగ అని నిర్గమకాండంలో ఎక్కడైనా లేక బైబిల్లో ఎక్కడైనా చెయ్యండి అని ఉందా? అసలు ఆయన ఉపవాసం చేశాడా? చేయలేదండి. ఖచ్చితంగా ఆయన ఖచ్చితంగా ఉపవాసం చేయలేదు. పోనీ ఉపవాసం చేస్తున్న ఇశ్రాయేలు ప్రజల కోసం అని అన్నాడా? అది కూడా లేదు. దేవుడు ఆయన పిలిచాడు ఒక మాట చెప్పడానికి, ఇలాంటి కొన్ని కొన్ని నియమాలు పెట్టడానికి, అది ఇశ్రాయేలు ప్రజలకు నేర్పించడానికి, ఒక పాఠం, ఒక లెసన్ నేర్పించడానికి ప్రభు పిలిచాడు. సీనాయి కొండ మీదకి వెళ్ళాడు. తిరిగి వచ్చేటప్పటికి అక్కడ ఆయన చెప్పిన మాటలు విని ఆ ఆజ్ఞా పలక పట్టుకుని వచ్చేటప్పటికి 40 దినాలు పడింది. కానీ ఇదే గుర్తుంటా. కానీ ఆ పలకను పగలగొట్టి మరలా ఆయన ఏం చేశాడు? మరలా వెళ్ళాడు కొండ మీద. అదొక 40 దినాలు. దీనికోసం అది జ్ఞాపకం చేసుకోవాలి. మోషే ఉపవాసం ఎక్కడ చేశాడండి? ఆయన మాట వినడానికి వెళ్ళాడంతే. కనుక బైబిల్ మనం అనుసరిద్దాం. బైబిల్లో ఏముందో అది మనం అనుసరిద్దాం. ఎందుకంటే చాలామందికి రోషం వచ్చేద్దండి, కోపం వచ్చేది. బైబిల్ దేవుడు చెప్పిందే చేయాలి కదా మనం. మరి ఆదిలోనే ప్రభు ఒక నియమం మనకు పెట్టాడు కదా, అది ఎంతమంది చేస్తున్నారు? నీవు దీర్ఘాయుష్మంతుడుగా ఉండాలి అనుకుంటే నీ తల్లిదండ్రుల మాట విను, లేదంటే వారిని సన్మానించు అన్నాడు. ఎంతమంది సన్మానిస్తున్నారు? ఎంతమంది ఉన్నారండి మన క్రైస్తవులు? బయట వారు వద్దు, మన క్రైస్తవులు ఎంతమంది నీ తల్లిని తండ్రిని గౌరవించేవారు ఉన్నారు? నీ తల్లి తండ్రి ఆ వృద్ధాప్యంలో ఉంటుండగా వారిని ఆప్యాయంగా చూసేవారు ఎంతమంది ఉన్నారు? జల్లిటే జల్లిస్తే చాలా తక్కువ ఉంటారు. అది చెయ్యండి అయ్యా, మీరు అది చెయ్యండి. అంతేగాని ఇలాంటివి సొంత నిర్ణయాలతో మేము ఉపవాసం చెల్లిస్తామంటే అది మంచిది కాదు. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. కావున మీరు చేస్తే చెయ్యండి, దేవుని చిత్తం. కానీ అలాగ చేసేవారిని మీరు వీలు పెట్టి చూపించొద్దని ప్రభునామములో మీకు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపే దయగల నాయన, కృపగల తండ్రి, వందనములు. ఇచ్చిన వాగ్దాన వాక్యాన్ని బట్టి స్తోత్రం. అయ్యా, ఎవరు ఏ నియమం కావాలో తండ్రి, ఏ నియమంలో జీవించాలో అయ్యా నీ వాక్య ద్వారా మాకు తెలియజేస్తావు. ఆ సత్యాన్ని గ్రహించి నా తండ్రి యేసయ్యా, నీవు తండ్రి నీకు ఉపవాసం చెల్లిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని కృపలో నింపి ఆశీర్వదించి దీవిస్తామని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎంత వందనములు. సర్వాధికారి తండ్రి మమ్మల్ని దీవించును గాక. Praise Lord.